మెగా ఫ్యామిలీలో కాంట్రవర్సీలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు రెడీ అయ్యారా? ఆ కుటుంబంలో పెద్దలుగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ దీనికి బీజాలు వేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినబడుతోంది. కొన్ని రోజుల నుంచి మెగా వర్సెస్ అల్లు అనే టాపిక్ సినీ అభిమానులను బాగా ఇబ్బంది పెట్టింది. ముఖ్యంగా మెగా అభిమానులు ఈ విషయంలో ఇబ్బంది పడ్డారు. దశాబ్దాల పాటు కలిసి సినిమాలు చేసిన మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఒకరి సినిమాపై ఒకరు విమర్శలు చేసుకోవడం చూసి మెగా అభిమానుల్లో భయం కనబడింది. టాలీవుడ్లో తిరుగులేని డామినేషన్ కంటిన్యూ చేసిన మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఇలా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం ఏంటి అని ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ఫైర్ అయిపోయారు. ఇక ఇరు కుటుంబాల మధ్య దూరాన్ని పుష్ప సినిమా మరింత పెద్దది చేయడం జరిగింది. ఇక తాజా పరిస్థితిని చూస్తుంటే మరోసారి మెగా ఫ్యామిలీలో విభేదాలు దాదాపుగా తొలగిపోయినట్లు కనబడుతున్నాయి. దీనికి అల్లు అరవింద్ ముందడుగు వేసినట్లు సమాచారం. ఆదివారం విశ్వక్సేన్ హీరోగా నటించిన లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి పాల్గొన్నారు. అల్లు అర్జున్ పుష్ప సీక్వెల్ ప్రస్తావన తీసుకొచ్చారు. ఆయన ఈ వేడుకలో మాట్లాడుతూ తెలుగు సినిమా హీరోలు ఒకరినొకరు సహకరించుకోవాలని, మా ఫ్యామిలీలోనూ చాలామంది హీరోలు ఉన్నారని, ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయిలో ఉన్నారన్నారు. పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, ఇక పుష్ప సీక్వెల్ సాధించిన సక్సెస్తో తాను ఎంతో గర్వపడుతున్నా అన్నారు చిరంజీవి.
మా ఇంట్లో ఇంతమంది హీరోస్ ఉన్నారు, అందరం ప్రతిసారి కలిసిమెలిసిగా ఉంటాం, అన్నీ ఉంటాం. అలాగని చెప్పేసి మా ఇమేజ్లు తక్కువ. ఈ రోజున పవన్ కళ్యాణ్ కనిపి ఏబీలో కనిపించగానే ఇది అన్నారు, దాన్ని నేను గర్వపడాలి. పుష్ప టూ పుష్ప టూ పెద్ద హిట్ అయింది, బ్లాక్ బస్టర్, దాన్ని నేను గర్విస్తాను.
చానాళ్ల తర్వాత ఒక మెగా హీరో పుష్ప టూ ప్రస్తావన తీసుకురావడంతో మెగా అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. ఇక లేటెస్ట్గా నిర్వహించిన తండేల్ పైరసీ ప్రెస్ మీట్లో అల్లు అరవింద్ మాట్లాడుతూ ఈ మధ్య ఓ ఈవెంట్లో తాను రామ్ చరణ్ స్థాయిని తగ్గించి మాట్లాడినట్లు కొందరు అభిప్రాయపడుతున్నారని, ఈ విషయంలో నన్ను బాగానే ట్రోల్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ మధ్య దిల్ రాజు గారిని నేను నా స్టేజ్ మీద ఆహ్వానించి చెప్పేటప్పుడు నేను రామ్ చరణ్ని తగ్గించాను అన్న ఒక అభియోగంతో నన్ను చాలా ట్రోల్ చేశారు.
వాస్తవానికి తాను దిల్ రాజు గారి పరిస్థితి చెప్పే క్రమంలో ఎలాంటి దురుద్దేశం లేకుండా మాట్లాడానని, దీనికి కొందరు మెగా అభిమానులు ఫీల్ అయ్యారని కమెంట్ చేశారు.
ఆ రోజు దిల్ రాజు గారిని ఆహ్వానిస్తూ ఆయన ఒక్క వారం రోజుల్లోనే కష్టాలు నష్టాలు ఇన్కమ్ ట్యాక్సులు ఇవన్నీ అనుభవించారు అని పరిచయం చేయడానికి ఇన్అడ్వర్టెంట్లీ అంటే యాదాల ఉద్దేశపూర్వకం కాకుండా ఆ మాట అనాల్సి వచ్చింది. దానికి మెగా అభిమానులు చాలా ఫీల్ అయ్యి దాన్ని ట్రోల్ చేసి నన్ను ట్రోల్ చేసి చేశారు.
చరణ్ తనకు కొడుకు లాంటి వాడని, నా ఏకైక మేనల్లుడు అంటూ కమెంట్ చేశారు. నేను చరణ్కు ఏకైక మేనమామనని, మా ఇద్దరి మధ్య ఎక్సలెంట్ రిలేషన్షిప్ ఉందన్నాడు. ఇక్కడితో ఆ విషయాన్ని వదిలేయండి, ఎవరైనా ఫీల్ అయితే సారీ అంటూ ఆ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టారు. దీంతో ఇక మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వేరు కాదని, ఇద్దరు ఒకటే అంటూ పలువురు కమెంట్ చేస్తున్నారు.
చరణ్ నా కొడుకు లాంటివాడు, అంటే నాకున్న ఏకైక మేనల్లుడు, అతనికి ఉన్న ఏకైక మేనమామని. అందుకని ఎమోషనల్గా చెప్తున్నాను, ప్లీజ్ లీవ్ అస్ బిహైండ్. చరణ్కి నాకు ఉండే ఒక రిలేషన్షిప్ is excellent రిలేషన్షిప్లో ఉంటాం మేము. అందుకని please let us leave it alone. అది కేవలం పొరపాటున నేను దిల్ రాజు లైఫ్ చెప్పడానికి అది వాడాను, వాడి ఉండకూడదని అనిపించిన తర్వాత నాకు. Thank you for your understanding అండి.